ఉస్మానియా విశ్వవిద్యాలయం గొప్ప చరిత్ర, వారసత్వం కలిగిన అభ్యాస దేవాలయమని ఏసీపీ జగన్ అన్నారు. ఆర్ట్స్ కాలేజ్ వద్ద విద్యార్థుల బర్త్డే వేడుకలు, ఫ్యామిలీతో వచ్చి కూర్చోవడం, ప్రేమ జంటలు కూర్చోవడం, ఓయూ పూర్వ విద్యార్థులు రాజకీయాలు చేయడం, క్యాంపస్ ను ధర్నా చౌక్ లాగా చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరికలు జారీ చేశారు. ఓయూ క్యాంపస్ పొలిటికల్ అడ్డా కాదని, పిక్నిక్ స్పాట్ కాదని హెచ్చరించారు. పోలీసు విధులకు ఆటంకం కలిగించిన 8 మందిపై కేసు నమోదును ఘటన ఓయూ క్యాంపస్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ఏసీపీ జగన్ వివరాల ప్రకారం పోలీస్ సిబ్బంది పెట్రోలింగ్ చేస్తుండగా ఓయూ ఠాగూర్ ఆడిటోరియం వద్ద ఓయూ నాన్ బోర్డర్స్ శబ్దాలు చేస్తూ మద్యం తాగుతున్నారు. క్యాంపస్ పరిధిలో మద్యం సేవించరాదని అనడంతో మీకేం పని అంటూ విధులకు ఆటంకం కలిగించారు. దీంతో 8 మందిని అరెస్ట్ చేసి కేసు నమోదు చేసినట్లు తెలిపారు.
క్యాంపస్ చదువుల నిలయంగా చూసి మిగతా బోర్డర్స్, నాన్ బోర్డర్స్ వచ్చేసి పొలిటికలైజ్ చేసేసి మిగతా వాళ్ళు ఒక పిక్నిక్ స్పాట్గా చేసేసి ఇప్పుడు సాయంత్రం అయింది అంటే ఆర్ట్స్ కాలేజ్ ముంగట విపరీతంగా బర్త్డే కేకులు కోయడము, అట్లాగే చాలామంది ఫ్యామిలీస్తో వచ్చేసి కూర్చోవడము, అట్లాగే కొంతమంది ప్రేమ జంటలు అన్నీ కూడా అక్కడ వచ్చి డిస్టర్బ్ చేయడము, ల్యాండ్స్కేప్ గార్డెన్లో చాలామంది అక్కడ కూర్చోవడము, అట్లాగే ఈవినింగ్ టైం అయింది అంటే అందరూ కూడా అక్కడ ఆర్ట్స్ కాలేజ్ ముందు వచ్చి అక్కడంతా చాలామంది పంచాయతీలు మాట్లాడుకోవడము, నాన్ బార్డర్ చాలామంది కూడా ఓయూ లీడర్స్గా చలామణి అవుతుంది. పాత అంతకుముందుకున్న కొంతమంది స్టూడెంట్ లీడర్స్ ఇప్పటికి కూడా క్యాంపస్ను వదలట్లేదు. ఆ క్యాంపస్ లేకపోతే వాళ్ళకు కంప్లీట్గా మాకు ఉపాధి లేదన్నట్టుగా కొంతమంది నాన్ బోర్డర్స్, కొంతమంది పాత మాజీ లీడర్లు ఇప్పటికి కూడా క్యాంపస్ను పట్టుకొని వేలాడుతూ ఇక్కడ స్టూడెంట్స్ని బాగా డిస్టర్బ్ చేస్తూ, ఇక్కడ చదువులను స్టూడెంట్స్ నిజంగా చదువుకునే వాళ్లకు బాగా డిస్టర్బ్ చేస్తూ వాళ్ళను బాగా బయట పంచాయతీలన్నీ తీసుకొని వచ్చేసేసి బయట ఎక్కడనో సెటిల్ వాళ్ళు చేసుకోవాల్సిన ఇష్యూలన్నీ కూడా ఇక్కడికి పిలిపించుకొని క్యాంపస్లో పిలిపించుకొని ఇక్కడ మాట్లాడుకొని ఇక్కడ బాగా డిస్టర్బ్ చేయడం జరిగింది. ఇంతకుముందు కూడా ఒక బుడగ జంగాల సంబంధించిన విషయాలలో వాళ్ళ పంచాయతీ ఉంటే ల్యాండ్స్కేప్ గార్డెన్లో కూర్చొని వాళ్ళు పంచాయతీలు తెంపుకున్న క్రమంలో కొట్టుకోవడం కూడా జరిగింది. ఇంతకుముందు కూడా కొంతమంది రియల్ ఎస్టేట్ బ్రోకర్లు కూడా ఇక్కడికి వచ్చి ల్యాండ్స్కేప్ గార్డెన్లో కూర్చొని వాళ్ళు పంచాయతీలు తెంపుకోవడం, వాళ్ళు సెటిల్ చేసుకోవడం జరుగుతూ ఉంది. కొంతమంది అనధికారికంగా ఇప్పుడు ల్యాండ్ మన ఎవరైతే నాన్ బోర్డర్స్ ఉన్నారో పాత వాళ్ళ ఒక ఎవరైతే స్టూడెంట్స్ను క్యాంపస్ను వదిలిపెట్టిపోయిన కొంతమంది పొలిటికల్ ఆర్గనైజేషన్ స్టూడెంట్స్ కూడా ఇక్కడ వచ్చి మేము మాజీ స్టూడెంట్స్ అని మాకు ఎవరినో ఒకడు ఇక్కడ చదువుకునే వాళ్ళని పట్టుకొని వచ్చేసి ఇక్కడ ప్రోగ్రాంలు చేయడము, ఇక్కడ సభలు పెట్టుకోవడము, ఇక్కడ ప్రతి ఒక్క అజిటేషన్ను ఇక్కడ ఏదో చేసేసి క్యాంపస్ను ఒక ధర్నా చౌక్ లాగా, ఒక పిక్నిక్ స్పాట్ లాగా మార్చుకోవడం జరుగుతుంది. ఇది ఎట్టి పరిస్థితులలో మేము అనుమతించడం జరగదు. ఎందుకంటే ఎంతసేపు కూడా క్యాంపస్ అనేది ఒక చదువుల నిలయం, చదువుల తల్లి ఇక చూడాలని చెప్పి మీ అందరిని కోరుతున్నా. ఇది ఒక పొలిటికల్ అడ్డా కాదు, ధర్నా చౌక్ కాదు, పిక్నిక్ స్పాట్ కాదు. మీ అందరికి కూడా, మిగతా వాళ్ళందరికీ కూడా హెచ్చరించడం జరుగుతుంది. ఎవరు కూడా ఇక్కడ రాజకీయ వేదికను ఏర్పాటు చేసుకొని ఇక్కడ రాజకీయమైన అవన్నీ చేసి ఇక్కడ చదువుకునే, నిజంగా చదువుకునే డిస్టర్బ్ చేసే స్టూడెంట్స్కు బాగా డిస్టర్బ్ చేస్తే మాత్రం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.